Hi friends, welcome to my channel. నేను ఈరోజు మీ అందరికీ ఒక మంచి చిట్కా అనేది చెప్పబోతున్నానండి. మా వీడియోలు మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ చిట్కా అనేది మీకు చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. బాటిల్స్ కప్స్ అండి ఇవి, మీకు అందరికీ తెలుసు కదా. అయితే ఈ వాటర్ బాటిల్ కప్పులు అనేవి ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు మనము తెలుసుకుందామండి. ఇప్పుడు గ్యాస్ సిలిండర్కి ఏ విధంగా వాటర్ బాటిల్స్ కప్స్ అనేటివి యూజ్ చేసుకోవచ్చు, అసలు ఎలా యూజ్ చేసుకోవాలి ఏంటి అనేది నేను ఇప్పుడు మీకు చెప్తానండి. ఇక లాస్ట్ వరకు అయితే వీడియోని అయితే మాత్రం చూడండి. ఇదిగోండి, నేను 4 వాటర్ బాటిల్స్ కప్స్ అయితే తీసుకున్నాను. అలాగే ప్రతి ఒక్కరి ఇంట్లో రెండు వైపులా అతికించుకునే టేపు ఉంటుంది, ఉండకపోవచ్చు. ఉండే వాళ్ళు మాత్రం ఇలా యూజ్ చేసుకోండి. లేని వాళ్ళు యూజ్ చేయాలనుకుంటే ఇలా సగానికి ఇలా చక్కగా కట్ చేసేసుకొని నేనైతే దీనిని 4 ముక్కలుగా చేసుకున్నానండి. మీరు కూడా అదే విధంగా 4 ముక్కలు చేసుకొని ఒక్కొక్క బాటిల్ కప్కి ఈ విధంగా నేనైతే అతికించుకున్నాను. అదేవిధంగా మీరు కూడా ఇదే విధంగా అతికించుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా చకచక అతికించేసుకోవచ్చు. వీటన్నింటిని పైన కమ్మ అనేది తీసేసుకోవాలి. స్టిక్కర్లు వాటికి రెండు వైపులా ఉంటుంది కదా, పైన ఉండే స్టిక్కర్ని అనేటిది తీసుకొని చక్కగా ఇదిగోండి ఇలా కింద పెట్టేస్తాం కదండి గ్యాస్ బండ, గచ్చు మొత్తం నల్లగా అవుతుంది. అదే టైల్స్ ఉండే ఇల్లు అయితే నల్లగా అయిపోతుంది. అలాగే మామూలు ఇల్లు కూడాను ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఇదిగోండి ఈ విధంగా ఇంకో బాటిల్ కప్పు పెట్టాను కదండి, దీనికి ఉన్న గమ్ అనేది ఇలా చక్కగా తీసేసి నాలుగు వైపులా నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా నాలుగు వైపులా ఇలా పెట్టేసుకోండి. నేను కూడా అలాగే పెట్టుకున్నా. ఇదిగోండి ఇక్కడ నేను మీకు అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఏవైనా బల్లులు కానీ పురుగులు కానీ దీనిలో ఇరుక్కోకుండా చక్కగా బయటకు వచ్చేస్తుంది. అలాగే మనం ఇల్లు కడిగినప్పుడు వాటర్ కూడా దాని కింద ఉండకుండా వెళ్ళిపోతుంది. అలాగే టైల్స్ అనేటివి మురికి పట్టకుండా తెల్లగా ఉంటాయి. అదేవిధంగా మనం తీసుకోవడానికని ఏదైనా తుడుచుకునేటప్పుడు కానీ చెత్త లేకుండా చాలా చక్కగా శుభ్రంగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత ఖాళీగా ఉన్నది. ఇవన్నీ కప్స్ అనేవి ఫిట్గా పెట్టండి. ఫిట్గా పెడితేనే గమ్ అనేది అతుక్కుంటుంది. ఇగోండి ఇంత ఖాళీగా ఉన్నది, మీరు చీపురుతో తుడుచుకోవచ్చు, కడుక్కోవచ్చు కూడాను. చాలా చక్కగా ఉంటుంది. ఈ చిట్కా మీకు బాగా యూజ్ అవుతుంది. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో అనేది ఈ చిట్కాని ట్రై చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నాలుగు వైపులా నేను 4 కప్స్ అనేవి పెట్టాను.